హాయ్ అండి అందరికీ. టూ డేస్ నుంచి అడుగుతూనే ఉన్నారు, అక్క ఏమైంది వీడియో పెట్టలేదు పెట్టలేదు అని. ఏమవుతుందంటే నాకు అసలు ఓపిక లేదనమాట మెయిన్. అందులో తిరుగుతూనే ఉన్నా అటు ఇటు. ఇంకా అసలు ఒక చిన్నపాటి డైలమాలో ఉన్నాం అనమాట మేము. అసలు అన్ మేము అనుకున్నది ఒకటైతే జరిగిపోయింది ఒకటి అనమాట. జస్ట్ బ్లాగ్ చూస్తూ ఉండండి, మాట్లాడతాను.
ఇది యాక్చువల్గా మనకి సర్జరీ అయిన తర్వాత వన్ మంత్ తర్వాత రమ్మన్నారండి. అందుకే ముందు రోజు నేను ఏం చేశానంటే స్ప్రింట్కి వెళ్ళిపోయి డయాగ్నోస్టిక్స్కి అక్కడ బ్లడ్ రిపోర్టు అండ్ అలాగే అబ్డామిన్ అది స్కానింగ్ మొత్తం అనమాట. అంటే మిరీనా ఇన్సర్ట్ చేస్తున్నారు కదా, అవన్నీ కావాలన్నారు. అవి యాక్చువల్గా రిపోర్ట్ వచ్చేసరికి సాయంత్రం అయింది. నేను ఇంకా హాస్పిటల్కి వెళ్ళలేకపోయాను. నెక్స్ట్ డే అనమాట వస్తున్నాను అని చెప్పా డాక్టర్కి. కాకపోతే పీరియడ్ అయితే వచ్చేసింది, పెయిన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు పెయిన్ చాలా వరకు మేనేజ్ చేసేయచ్చు, అసలు పెయిన్ ఉండదని నేను ఈ సర్జరీకి అయితే వెళ్ళానండి. కానీ ఇది ఇలా ఫ్లాప్ అవుతుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈవెన్ అక్కడ వాళ్ళు కూడా అదే చెప్పారు, తగ్గిపోతుంది ఇంక అంత ఉండదని చెప్పేసి. కానీ అస్సలు తగ్గలేదండి. అసలు నాకు ముందు మళ్ళీ అదే situvation కనిపించేసింది. గ్యాస్ట్రిక్ పెయిన్ కూడా అవుతుంది, ఒకసారి గ్యాస్ట్రోని కన్సల్ట్ చేయనేసరికి ఇంకా గ్యాస్ట్రిక్ వెళ్ళామన్నమాట. జస్ట్ చెకప్ కోసమే వెళ్ళాము. అంటే ఏంటి ఏదన్నా ఇంజక్షన్ వేస్తారేమో, మెడిసిన్ ఏమన్నా ఇస్తారేమో దీనికి, సర్జరీ అయింది కదా అని చెప్పేసి. కానీ అక్కడికి వెళ్ళగానే డాక్టర్ నా పరిస్థితి చూసి, లేదు అడ్మిట్ అవ్వాల్సిందే నువ్వు, ఈరోజు నైట్ అబ్జర్వేషన్లో పెడతాను నిన్ను, ఆ తర్వాతే మార్నింగ్ పంపిస్తాను తగ్గితే అని చెప్పారనమాట. మా మేము కూడా షాక్ అసలు. స్వీటీని కూడా తీసుకెళ్ళి ఉన్నాం కదా మేము, జన్ జనరల్ చెకప్పే కదా ఇంటికి వచ్చేస్తామని చెప్పేసి నేను వెళ్ళామన్నమాట. వాళ్ళు సడన్గా అడ్మిట్ అన్నారు. నాకు కూడా పెయిన్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్కి ఇంకా ఎక్కువ అయిపోయింది అనమాట. అంటే అప్పుడు దాకా జస్ట్ కూర్చొని ఉన్నాను అనమాట నేను, నా ముందు పేషెంట్స్ వేరే వాళ్ళు ఉంటే చూస్తూ ఉండేసరికి ఎక్కువైపోతూ ఉంది, మాకేం అర్థం కాలేదు. ఈ సర్జరీ ఫెయిల్ అయిందని అయితే క్లియర్గా అర్థమైపోయిందండి మాకు ఈ రోజుతోటి. యాక్చువల్గా ఇక్కడ నేను ఫుల్గా ఏడ్చేస్తున్నాను అనమాట. ఎందుకంటే స్వీటీ నా ముందే కూర్చొని నాకు బ్లడ్ తీస్తుంటే ఏడుస్తుంది, నేను ఆ పెయిన్తో బాధపడుతుంటే నన్ను చూసి ఏడుస్తూ ఉందనమాట. నేను అది తట్టుకోలేకపోయాను అసలు. ఇక వెంటనే పల్లవికి మెసేజ్ చేస్తే తనేమో బిజీ ఉండిందనమాట, ఫోన్ చూసుకోలే. ఇక నాకు ఏం చేయాలి, ఫస్ట్ అయితే నన్ను ఇక్కడ నుంచి పంపించాలా. అర్జున్ గారికి చెప్పా, మీరు వెళ్ళి వదిలేసి రండి అంటే నేను ఈ కండిషన్లో నిన్ను వదలను, ఉంటుందిలే పాప నా దగ్గరే అని చెప్పి అన్నాడు అనమాట. లక్కీగా మళ్ళీ పల్లవి ఫోన్ లిఫ్ట్ చేయడము, తనకు ఫోన్ చేసి విషయం చెప్పాను ఇట్లా సడన్గా అడ్మిట్ అవ్వాలని అనేసరికి ఇక నా దగ్గర వదిలేసేయండి అని అంటే మేమైతే తన దగ్గరికి పంపించేసామన్నమాట. వేరే వాళ్ళని పిలిపించి వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టేయమని చెప్పాము. ఇంకా తను ఉంటే ఇబ్బంది లేదు, కాకపోతే స్కూల్ పోతుందని కొంచెం సఫర్ అయింది కానీ, ఎందుకంటే ఇన్కంప్లీట్స్కి వాటికి. బట్ ఎలాగైనా ఈరోజు ఇంకా కుదరదు, మమ్మీకి బాగాలేదు కదా అనేసరికి ఒప్పుకొనిందంట. అంటే డల్ అయిపోయిందండి నన్ను చూసి బాగా. ఎట్లో అమ్మాయి ఉండడం వల్ల నాకు చాలా హెల్ప్ అయిందనమాట. నాకు తెలుసు తను బాగా చూసుకుంటుంది కూడా, ఇబ్బంది ఏమి ఉండదు నాకు.
అండ్ నా కండిషన్ తనకి తెలుసు కాబట్టి అర్థం చేసుకునిద్ది. ఆ రోజు నైట్ అంతా ఉన్నాను కదా, నైట్కి నాకు పెయిన్ కిల్లర్స్ ఇచ్చారు. బట్ పెయిన్ అయితే కంట్రోల్ అవ్వట్లేదు అనమాట. నెక్స్ట్ డే ఏం చెప్పేశారంటే ఒకసారి సిటీ స్కాన్ చేద్దాం, మొత్తం ఫుల్ బాడీ సిటీ స్కాన్ చేసేద్దాము, అబ్డామిన్ ఏరియా అంతా కూడా ఏమన్నా ఉంటే తెలుస్తుంది అని చెప్పేసి వచ్చామన్నమాట ఇక్కడికి. రాగానే సిటీ స్కాన్కి ఒక లిక్విడ్ అయితే ఇచ్చారండి. అదొక పెద్ద జగ్గు నిండా ఉంది. విషయం ఏంటంటే నేను నైట్ ఫుడ్ తీసుకోలేదన్నమాట హాస్పిటల్కి వచ్చేటప్పుడు. అంటే సెవెన్ థర్టీ ఆ టైంకి తీసుకోలేదు. మేమేమనుకున్నామంటే హాస్పిటల్లో చెకప్ చేసేసుకొని ఇంటికి వెళ్ళిపోతాం కదా, నేను ఆల్రెడీ ఇడ్లీ పిండి పెట్టేసున్నా, ఇంక ఇడ్లీనే కదా నేను తినేది అని చెప్పేసి నేను తినకుండా వచ్చా. అక్కడికి రాగానే నాకు అసలు వెంటనే అడ్మిట్ అన్నారు, సెలైన్ పెట్టేశారనమాట చేతికి. అసలు అసలు ఏం ఏమైంది ఏంటి కూడా చెప్పట్లేదు అనమాట వాళ్ళు. ఫస్ట్ అయితే నాకు సెలైన్ పెట్టేశారనమాట. లేదు లేదు ఫస్ట్ సెలైన్ పెట్టించుకోండి ఆ తర్వాత అన్నీ అని చెప్పేశారు. నాకు అర్థం కాలేదండి మాకు ఏంటబ్బా. కాకపోతే ఆ ఒక్క డేకి ట్వంటీ థౌజండ్ ఛార్జ్ చేసేసారనమాట. అంత ఛార్జెస్ అయిపోయాయి. పక్క రోజు ఏం చెప్పారంటే సిటీ స్కాన్ కావాలి అబ్డామిన్ అని చెప్పారు. కానీ డాక్టర్ అయితే చాలా ఉన్నది ఉన్నట్టుగా క్లియర్ కట్గా చెప్పారండి మాకు. డబ్బులు పోతే పోయాయి, అసలు యాక్చువల్ ప్రాబ్లం అర్థమైపోయింది. సర్జరీ అయితే ఫెయిల్ అయిందండి ఇది. అనుకుంటూనే ఉన్నాము వేస్ట్గా చేయించుకున్నాను వేస్ట్గా చేయించుకున్నాను అని, అది లాస్ట్కి అట్లనే అయిపోయింది అనమాట. సిటీ స్కాన్కి వెళ్ళి వచ్చేసరికి సాయంత్రం అయింది. ఆ రిపోర్ట్స్ తీసుకొని మళ్ళీ యాక్చువల్గా ఈరోజు నైట్ కూడా ఉండిపోదామని అనుకున్నాం, కానీ పాపది ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి మేము ఇక బయలుదేరాలని డిసైడ్ అయిపోయాము. అప్పటికి పల్లవి ఏమో ఏం పర్లేదు నేను చూసుకుంటాను, మీరు అన్నీ చెకప్ చేసుకుని రండి జాగ్రత్తగా అనింది. ఇక మార్నింగ్ అయితే ఇంకా త అర్జున్ గారు వెళ్ళి ఇక స్కూల్లో అయితే వదిలిపెట్టేస్తారు అని చెప్పేసి ఇక మేము కూడా సరే అని చెప్పి ఇంక మిడ్ నైటే బయలుదేరాం అనమాట. నైట్ అయిపోయింది ఆ టైంకి. ఒక ఇడ్లీ అయితే తిన్నాను. అది ఎప్పుడంటే ఫుల్ డే నాకు ఫుడ్డే లేదనమాట అసలు. ఇంకా కడుపులో అసలు మొత్తం ఖాళీగానే ఉంది. ఆ సిటీ స్కాన్ చేసేటప్పుడేమో ఒక పెద్ద జగ్గు నిండా అండి ఏదో లిక్విడ్ ఇచ్చారు, అది అది తాగమని చెప్పారు. అసలు నా వల్ల కాలేదు, తాగుతున్నాను, వామిటింగ్.
నేను ఆ తర్వాత వీడియో కూడా ఏమీ షూట్ చేయలేదండి. అసలు ఒక చిన్నపాటి డైలమాలో ఉండిపోయాము. బాధ వచ్చేస్తుంది అనమాట. నేను అసలు సర్జరీ చేయించుకుందే ఈ కండిషన్ నుంచి బయటికి రావాలి ముందు, పాప పెద్దదవుతుంది, నేను తన ముందు బాగలేకుండా అట్లా ఉండకూడదు అని నేను చాలా ధైర్యంగా డెసిషన్ తీసుకుని అయితే వెళ్ళానండి. ఇప్పుడు అర్థమవుతుంది, ఇలాంటివి తీసుకునేటప్పుడు కొంచెం పెద్దవాళ్ళని అడగాలి మనం డెసిషన్స్. మేము ఇద్దరం చెప్పలేదు, ఆయన కానీ నేను కానీ, ఎందుకంటే ఆయన నా పెయిన్ని చూస్తూ ఉన్నాడు, నేను పడేదంతా చూస్తున్నాడు. ఇక నేను కూడా వెళ్ళి చేయించేసుకుందాం అంటే డాక్టర్ కూడా వెంటనే చేసేసారు కదా.
ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు నాకు. situvation ఎట్లా అయిపోయిందంటే ఒకదానికి చేసినందుకు ఇంకో ఇంకోటి కాంప్లికేషన్స్ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. జనరల్గా గ్యాస్ట్రిక్ పెయిన్ తోటే అనుకున్నాను నేను, కానీ గ్యాస్ట్రిక్ పెయిన్ అసలు ఏం లేదంట, గ్యాస్ ఫామ్ అవడం అట్లాంటివి ఏం లేదంట. గట్ హెల్త్ దెబ్బతినిందని అయితే చెప్పారు. ఈ సర్జరీ తర్వాతేనంట, ఈ ఫ్యూ డేస్లో జరిగింది ఇది అని చెప్పారు. కొన్ని పబ్లిక్గా చెప్పలేకపోతున్నాను అనమాట. అవి చూసిన తర్వాత నాకు ఇంకా భయం వేసేసింది అసలు, అంటే అంత చేంజెస్ వచ్చేసాయి అనమాట బాడీలో. మీరు ఎప్పుడైనా సర్జరీ చేయించుకోవాలి ఇలాంటివి అన్నప్పుడు ఒక్కసారి సెకండ్ ఒపీనియన్, థర్డ్ ఒపీనియన్ కూడా తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఇప్పుడు అందరు ఎట్లున్నారంటే చెప్పలేకున్నా నేను అసలు, అంటే కంప్లీట్గా మనీ మైండెడ్గా ఉన్నారనమాట. పెయిన్ అయితే తగ్గలేదండి అసలు. ఈరోజు కూడా నేను సిరప్స్ అని ట్యాబ్లెట్స్ అని వేసుకుంటుంటే ఈ మాత్రం కూర్చోగలుగుతున్నాను అనమాట. అసలు అంత సివియర్ అయిపోతూ ఉంది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే, ఇక తగ్గిపోతుంది అని అనుకున్నాను. అప్పుడు అడిగాను అనమాట, ఇంత పెయిన్ వస్తుంది కదా డాక్టర్, యూట్రస్ రిమూవ్ చేసేసేయండి నాకు అని అంటే, యూట్రస్ రిమూవ్ అయితే చెయ్యను అని చెప్పేశారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ పెయిన్ ఇంకా గ్యాస్ కాదు, అది కాదు, ఇంకేంటి అయితే ఇంకా యూట్రస్ రిమూవ్ చేయాల్సిందే అని చాలా సింపుల్గా అనేస్తున్నారు అనమాట. నాకు అర్థం కావట్లేదు అసలు ఏంటి కండిషన్ అని. ఇప్పుడు సర్జరీ మీద సర్జరీ అంటే బాడీ ఎంత దెబ్బతినిద్దో. ఇప్పటికే నేను చాలా వీక్ అయిపోయాను, మెంటల్గా కొంచెం ఇదైపోతున్నాను. యాక్చువల్గా ఈరోజు వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళామండి. అంటే ఈ డాక్టర్, నేను సర్జరీ చేయించుకున్న డాక్టర్ దగ్గర కాకుండా ఇంకో డాక్టర్ని కలిసాము. అక్కడ కలిసి మాట్లాడుతున్నాను, ఒక పక్క నాకు ఏడుపు వచ్చేస్తూ ఉంది. నన్ను చూసి అర్జున్ గారు బాగా ఎమోషనల్ అయిపోతా ఏడుస్తూ ఉన్నారు ఆయన కూడా. చాలామంది మంచి మంచి కమెంట్స్ పెడతా ఉన్నారు నాకు, అక్క మీకోసం మేము ప్రేయర్స్ చేస్తాము అది ఇదని. నేను కూడా ఈ కండిషన్ వస్తుందని మళ్ళీ అని అనుకోలేదండి. ఇప్పుడు నాకు కూడా తెలీదు మళ్ళీ సర్జరీ పడుతుందా ఏంటి, నాకు నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అనమాట. ఒక అమ్మాయి పెట్టింది మంచి కమెంట్, మీరు స్ట్రాంగ్ ఉమెన్, స్ట్రాంగ్గా ఉండండి అని పెట్టింది. ఆ కమెంట్ నేను నిజంగా సీరియస్గా తీసుకోవాలనుకుంటున్నా. ఇక ఏం జరుగుతుందో తెలియట్లేదండి అసలు నాకు. దేన్నైనా ఇక ఫేస్ చేయాలి తప్పదు అనేది అయితే నాకు క్లియర్ కట్గా అర్థమైపోయింది. మీకైనా నేను చెప్పేది ఏంటి అంటే, ఈ యూట్రస్ ఇష్యూస్ వచ్చినప్పుడు అవి ఒక పట్టాన పోవండి. అది పక్కనున్న ఆర్గాన్స్ని కూడా ఇన్ఫెక్ట్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఇంకా ఏదేదో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయన్నమాట. ఇక అంతే, ఆఫ్టర్ చైల్డ్ బర్త్ అనమాట. పిల్లల్ని కనిన తర్వాత ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది లేడీస్. మనం మన గురించి ఎక్కువ జాగ్రత్త తీసుకోము, ఫ్యామిలీ గురించి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాం కదా. సో ఇది కామన్. అందులో హార్మోనల్ చేంజెస్ స్టార్ట్ అయిపోయిన తర్వాత బాడీ ఇంకా మనం చెప్పిన మాట వినదు, దానికి తగ్గట్టు మనం జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. నేను ఈ వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మీరు హెల్త్ కేర్ జాగ్రత్తగా తీసుకోండి లేడీస్, ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ అయితే చేయొద్దు. నాకైతే ఇప్పుడు ఎట్లయిపోయిందంటే వన్ మంత్ అయింది ఇప్పుడు సర్జరీ అయ్యి, మళ్ళీ ఇంకొక సర్జరీ అని అంటే భయం వేస్తుంది. ఏం ఆలోచించాలో కూడా నాకు అర్థం కావట్లేదు అనమాట. లిటరల్గా అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అసలు మళ్ళీ పడుతుంది అని చెప్పేసి. అంటే దీనికి ఏంటి సొల్యూషన్ అనేది అర్థం కావట్లేదు అనమాట అసలు. అందరూ మంతెన సత్యనారాయణ దగ్గరికి వెళ్ళాల్సిందేనంటే అవును, అదొక మిస్టేక్ అయితే నేను చేశాను. వెళ్ళుంటే మేబీ బాగుండేదేమో, అసలు ఇంత ఇష్యూ అయ్యి అవ్వకపోయేదేమో నాకు. ఇదైతే జరిగిందండి, అసలు ఎక్స్పెక్ట్ చేయంది జరిగి జరిగిపోయిందనమాట. ఈ సర్జరీ అయితే అనవసరంగానే చేయించుకున్నాను, అదైతే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది సర్జరీ. మనకి తెలియదు కదా, డాక్టర్సే చెప్పాలి ఇది అసలు క్యూర్ అవుతుందా లేదా అని. మన మీద ఇంకా టెస్ట్లు అనేవి ఇబ్బంది అవుతుంది. అండ్ మెరీనా పెట్టిన తర్వాత సైడ్ ఎఫెక్ట్స్ ఎట్లున్నాయన్నారు, ఫుల్ హెయిర్ ఫాల్ అయిపోతూ ఉంది. ఈ నాలుగు పీచులు కూడా ఉండవని అయితే అర్థమైపోయింది. సరే అది పక్కన పెట్టేస్తే ఫస్ట్ నాకు వన్ మంత్కి సెట్ అయిపోతుంది అని చెప్పారు. ఇప్పుడు సిక్స్ మంత్స్ పడుతుంది మెరీనాకు అంటున్నారు సెట్ అవ్వడానికి. ఒక్కోసారి అది సెట్ కాకపోవచ్చు. అసలు నన్ను ఒక డైలమాలో పెట్టేశారనమాట, ఏం చేయాలి నేను ఏం చేయాలి అని. ఇంకా నేను ఎక్కువ డల్ అయిపోయి ఇదైపోయానంటే అసలు స్వీటీ వాళ్ళ డాడీ అమ్మో ఆయన అసలు ఈరోజు నేను చూడలేకపోయాను అనమాట. బాధపడుతున్నారు, బాగా బాధపడుతున్నారు. డాక్టర్ ఫస్ట్ టైం నేను అట్లా డాక్టర్ దగ్గర ఆయన బాధపడడం చూసేసాను. నేను చూడలేకపోతున్నాను సార్, అసలు ఏదో ఒకటి చెప్పండి అసలు ఏంటి అని. ఈరోజు కలిసిన డాక్టర్ ఎవరు, ఈ డీటెయిల్స్ అన్నీ నేను తర్వాత ఇస్తాను, ఎందుకంటే ఎవరికైనా హెల్ప్ అవ్వచ్చు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా, అందుకోసం తర్వాత ఇస్తాను మీకు. అసలు అంటే ఏంటి అనేది సొల్యూషన్ తీసుకోవాలనుకుంటున్నాను. ఇంకా ఇక నా చేతుల్లో ఏం లేదని అయితే అర్థమైపోయిందండి. ఎట్లా జరగాలని రాసి పెట్టుంటే నాకు ఇంకా అట్లా జరుగుతుందని అర్థమైపోయింది. చాలా వీక్గా అనిపిస్తుంది అనమాట బాడీ అసలు. ఎట్లుందంటే పొట్టంతా టైట్ అయిపోయి, దీనికోసమే అనమాట బ్లోటింగ్ అవుతూ ఉంది, గ్యాస్ ఫామ్ అయి ఉంటుంది నాకు కంప్లీట్గా అని అనుకున్నాను. కానీ అదంతా వేరే కాంప్లికేషన్స్కి లీడ్ అయిపోయింది అనమాట. ఎక్స్పెక్ట్ చేయలే నేను కూడా. నేను మండే మండే రోజు మీకు మళ్ళీ ఏ విషయం ఏం జరిగింది అనేది క్లియర్గా చెప్తానండి. ఏంటి నేను ఏ డెసిషన్ తీసుకున్నాను అనేది కూడా క్లియర్గా చెప్తా. ఇప్పుడు నా చేతుల్లో ఏం లేదు, నాకు అర్థమైపోయింది. మొన్న సర్జరీ జరిగినప్పుడైనా ఈ పెయిన్ తగ్గదు, యూట్రస్ రిమూవ్ చేస్తే తను ఫ్రీ అయిపోద్ది అని అని చేసేసి ఉంటే బాగుండేది. బట్ అది జరగలేదు. నేను ఎవరిని బ్లేమ్ చేయలేకపోతున్నా పబ్లిక్గా, అంతే. ఇక బాధ వచ్చేస్తుంది నాకు ఒక పక్క, ఎందుకంటే చిన్న పాప ఉంది కదండి, అసలు మనకి చిన్నదైనా వాళ్ళు తట్టుకోలేరు. అదొక్కటే అనమాట టెన్షను, ఏడుపు వస్తూ ఉంది నాకు.
అంతే ఈ వ్లాగ్. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి. బట్ సర్జరీస్ మాత్రం మీరు సలహాలు తీసుకోకుండా వెళ్ళకండి. ఒక సెకండ్ ఒపీనియన్ తీసుకోండి మంచి డాక్టర్స్ దగ్గర. ఏదో నొప్పి వస్తుంది, ఇది అయిపోతున్నాం అని చెప్పేసి వెళ్ళిపోకండి, సరేనా? వెళ్తే ఇలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అందులో ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాలి. మన ప్రాబ్లమ్ని క్లియర్గా ఐడెంటిఫై చేసే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నమాట, ఓకేనా? అందుకే నేను ఏ ఏ నెంబర్స్ ఏ డాక్టర్వి నేను ఇవ్వట్లేదు, షేర్ చేయట్లేదు ఇక్కడైతే. నేను ఇప్పుడు వేరే డాక్టర్ దగ్గర చూపిస్తున్నాను. ఈరోజే వెళ్ళాము, కన్సల్ట్ చేసి మాట్లాడేసి వచ్చాము అన్నీ క్లియర్ కట్గా. సో ఇంకా దాని మీద వెళ్దామని అనుకుంటున్నాము. ఇంకా అంతే, ఇక హోప్ లేదనమాట. అసలు చేయి దాటిపోయింది పరిస్థితి అనిపిస్తూ ఉంది. ఇంకా లేట్ చేయకూడదు అనమాట. అందుకోసమే నేను నెక్స్ట్ వ్లాగ్లో I mean Monday మళ్ళీ వెళ్తాను. నేను వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది క్లియర్ కట్గా చెప్తాను ఆ రోజు, ఓకేనా? ఇప్పుడైతే ప్రజెంట్ పర్లేదు, బాగానే ఉన్నానండి. ఏం లేదు, ఈరోజు కూడా పెయిన్ కిల్లర్స్ కూడా ఏం లేదనమాట. నాజిల్ స్ప్రే ఒకటి ఇచ్చారు. పెయిన్ వస్తే మనకి వెంటనే సిగ్నల్ బ్రెయిన్కే కదా వెళ్తుంది, అది కొంచెం స్టాప్ అవుతుంది అనమాట. దానివల్ల అదొక్కటి ఇచ్చారు. అందుకే కొంచెం అట్లా జలుబు చేసినట్టుగా అట్లా ఉంది. అది జస్ట్ ఇట్లా స్ప్రే చేసేసుకోవడమే అనమాట పెయిన్ వస్తే. సో అదే ఫ్రెండ్స్, బాగానే ఉన్నాను. నా కోసం ఆలోచించినందుకు మీ అందరికీ కూడా చాలా చాలా thanks చెప్తున్నాను. నిజంగా నా కోసం ప్రేయర్ చేయండి. అడుగుదామనిపిస్తుంది నాకు, ఎందుకంటే ఫే ఇంకా కష్టంగా అనిపిస్తుంది, ఫేస్ చేయలేము అనిపిస్తుంది, భయం కొంచెం భయంగా కూడా ఉంది నాకు అసలు ఏమవుతుంది ఏందని. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళకి తెలీదు, అమ్మ వచ్చి చూసుకోవచ్చు కదా సిస్టర్, మీరు ఒక్కరే ఇలా బాధపడుతున్నారు అని అడుగుతున్నారు. అమ్మ వచ్చి చూసుకునే పరిస్థితి అయితే లేదండి. నా పాత సబ్స్క్రైబర్స్కి అయితే అందరికీ తెలుసు అమ్మ పరిస్థితి ఏంటి అనేది. సో ఇప్పుడు అమ్మ వచ్చి చేసే పరిస్థితులు లేదు, మనమే అమ్మకి చేయాలన్నమాట. అది situation ఇప్పుడు ఇంట్లో. అంటే ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఇలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే కొంచెం మైండ్ కూడా బాగా డిస్టర్బ్ అయిపోతుంది అనమాట నాకు. అంతే, మీతో మాట్లాడాలని కూర్చున్నాను, ఎందుకంటే నాకు ఇన్స్టాలో కూడా మెసేజెస్ వస్తున్నాయి, కాల్స్ అయితే నాకు ఎన్ని కాల్స్ వస్తున్నాయి అసలు నా ఫ్రెండ్స్ దగ్గర నుంచి. నేను చాలామందితో మాట్లాడలేకపోతున్నాను కూడా. ఇందాక కూడా ఒక అమ్మాయి కాల్ చేస్తే నేను మాట్లాడలేకపోతున్నాను సారీ అని చెప్పి ఫోన్ పెట్టేశాను. ఈ వీడియో ద్వారా చాలా వరకు మీకు మెసేజ్ తెలుస్తుంది నేను ఎట్లున్నా ఏంది అనేసి. మీ కన్సర్న్కి నిజంగా చాలా thanks అండి.
నేను ఏ విషయం ఏంటనేది మండే క్లియర్గా చెప్తాను మీకు. మండే వెళ్తా హాస్పిటల్కి. మేబీ ఆ రోజు ఈవినింగ్ ఈ టైంకైనా నేను వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? Bye friends.